రెండు రోజుల్లో 1000 కోట్లు. ఇదేదో ఒక సినిమాకు సంబంధించిన కలెక్షన్ల అమౌంట్ కాదు. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి పథకాలకు కేటాయించిన బడ్జెట్ అంతకన్నా కాదు. డిసెంబర్ 31, జనవరి 1 ఈ రెండు రోజుల్లో 1000 కోట్ల మద్యం అమ్మకాలు జరగాలని రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకున్నటువంటి ఒక టార్గెట్. మామూలు రోజుల్లోనే డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల, మద్యపానాలు సేవించడం వల్ల అనేక నేరాలు, ప్రమాదాలు, యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. అయితే డిసెంబర్ 31, జనవరి 1 లాంటి సెలబ్రేషన్స్ జరిగే ఒక సంక్లిష్టమైనటువంటి రోజులో రాత్రి 12 గంటలు 1 గంట వరకు వైన్స్లకు, బార్లకు, ఈవెంట్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం 1 గంట వరకు పర్మిషన్ ఇచ్చింది. రాష్ట్ర ఖజానా నిండడం కోసం ప్రభుత్వం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుందా? అసలు ఆబ్కారీ శాఖలో జరుగుతున్నటువంటి పరిణామాలేంటి? రాష్ట్రంలో మద్యం అమ్మకాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి? గత 4 సంవత్సరాలుగా ఇదే రెండు రోజుల్లో డిసెంబర్ 31, జనవరి 1 లాంటి రెండు రోజుల్లో ఏ విధంగా మద్యం అమ్మకాలు జరిగాయి? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా పేరు రాంబోగే, మీరు చూస్తున్నారు r Telugu. రాష్ట్రంలోని ప్రజానీకానికి ఆనందోత్సాహాలను, మానసిక ఉల్లాసాన్ని కలిగించడమే కాకుండా అబ్కారీ శాఖకు డబ్బుల వర్షం కురిపించే పండుగలు Dasara, Deepavali, December 31 new year. ఈసారి డిసెంబర్ 31, జనవరి 1వ తేదీల్లో మద్యం అమ్మకాల ద్వారా సుమారు 1000 కోట్లు సంపాదించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలిసింది. ఈ మేరకు మద్యం అమ్మకాల నిబంధనల్లో సడలింపు ఇవ్వనున్నట్లు చెప్పుకుంటున్నారు. ఇందుకోసం ప్రతి జిల్లా, ప్రతి డివిజన్కు ప్రత్యేకమైన టార్గెట్లు ఫిక్స్ చేశారట. ఇక కింది స్థాయి సిబ్బందికి ఎక్సైజ్ ఉన్నతాధికారులు మౌఖిక ఆదేశాలు ఇచ్చినట్టు తెలిసింది. లక్ష్యం 1000 కోట్లు కాగా కనీసం 800 కోట్లు రావచ్చని అంచనా వేస్తున్నారు. దసరా కూడా ఇదే తరహా ప్రణాళికలు అమలు చేయడంతో కేవలం 11 రోజుల్లోనే 1300 కోట్లు వచ్చాయి. నాడు అనుకున్న లక్ష్యం నెరవేరకపోవడంతో ఈసారి పగడ్బందీగా టార్గెట్ ఫిక్స్ చేసినట్టు తెలిసింది. శనివారం నుంచి బుధవారంలోగా 5 రోజుల్లో 1500 కోట్లకు తగ్గకుండా తాగించాలని ఆ స్థాయిలో ఇప్పటికే అన్ని దుకాణాలకు మద్యం సరఫరా చేస్తున్నట్టు తెలిసింది. ఈ ఏడాది డిసెంబర్ 31వ తేదీన అర్ధరాత్రి 1 గంట వరకు బార్లు తెరిచి ఉండనున్నాయి. దీంతో తాగినోళ్లకు తాగినంత మందును విక్రయించే ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ఆయా క్లబ్లు, పబ్లకు భారీగా మద్యాన్ని తరలించారు. రాత్రి 1 గంట వరకు ఈవెంట్ల నిర్వహణకు ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో మద్యం అమ్మకాలు భారీగా ఉంటాయని అంచనా వేస్తున్నారు. కానీ ఈవెంట్ల పేరుతో ఎన్నో అసాంఘిక కార్యక్రమాలు జరిగే అవకాశం లేకపోలేదు. ఇక నిరుడు డిసెంబర్లోనే అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ నెల చివరి వారంలో మద్యాన్ని ఏరులుగా పారించింది. కేవలం 6 రోజుల్లోనే 1000 కోట్లకు పైగా మద్యం అమ్మకాలు జరిగాయి. డిసెంబర్ 28, 29, 30, 31వ తేదీల్లో సుమారు 771 కోట్లకు పైగా రాష్ట్ర ఖజానాకు చేరింది. గతేడాది 3 చివరి దినాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 19 మద్యం డిపోల నుంచి 6.51 లక్షల బీర్ కేసులు, 4.80 లక్షల లిక్కర్ కేసులు అమ్ముడయ్యాయి. ఇక 2021 డిసెంబర్లో చివరి 4 రోజుల్లో 600 కోట్ల మద్యం అమ్ముడుపోగా 2022లో అది 775 కోట్లకు చేరింది. 2023లో కేవలం చివరి 3 రోజుల్లోనే 750 కోట్లకు పైగా మద్యం అమ్ముడైంది. మద్యం అమ్మకాలు జోరుగా సాగేందుకు ఈసారి బెల్ట్ షాపులదే కీలక పాత్ర కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో గ్రామంలో కనీసం 4 నుంచి 10 వరకు బెల్ట్ షాపులుండగా వాటి ద్వారానే భారీగా మద్యం అమ్ముడుపోతుంది. ఈ క్రమంలో 28వ తేదీ నుంచి జనవరి 1వ తేదీ వరకు బెల్ట్ షాపులకు ఎలాంటి షరతులు వర్తించబోవని ఉన్నతాధికారులే స్వయంగా చెప్పినట్టు తెలిసింది. కొత్త ఏడాది వేడుకల కోసం ముందస్తుగానే లిక్కర్ స్టాక్ను వైన్స్, బార్లు కొనుగోలు చేసి పెట్టుకున్నాయి. ఇప్పటికే భారీ స్థాయిలో లిఫ్ట్ చేసుకున్నాయి. 3 రోజుల్లోనే అంటే ఈ నెల 26, 27, 28 తేదీల్లోనే సుమారు 565 కోట్ల మద్యం డిపోల నుంచి స్టాకు వైన్స్, బార్లకు చేరింది. శనివారం ఒక్కరోజే ఈ అమ్మకాలు 187 కోట్లకు రీచ్ అయినట్లు ఎక్సైజ్ వర్గాలు వెల్లడించాయి. సాధారణ రోజుల్లో యావరేజ్గా 100 కోట్ల నుంచి 120 కోట్ల మేర మద్యం అమ్మకాలు జరుగుతాయి. ఇయర్ ఎండ్ వేడుకల్లో భాగంగా ప్రత్యేక ఈవెంట్లకు లిక్కర్తో కూడిన పర్మిషన్లుంటాయి. దీంతో భారీగా లిక్కరు, బీర్లు అవసరం పడతాయి. ఎక్సైజ్ శాఖ లెక్కల ప్రకారం ఈ నెలలో ఇప్పటికే మద్యం అమ్మకాలు 3000 కోట్లు దాటాయి. నెలాఖరులో ఇంకో 1000 కోట్లు అదనంగా వచ్చే అవకాశం ఉందని ఎక్సైజ్ అధికారులు అంటున్నారు. డిసెంబర్ 31వ తేదీన అర్ధరాత్రి వరకు వైన్స్లు, బార్లు ఓపెన్ చేసుకునేందుకు ప్రభుత్వం అనుమతించినప్పటికీ కొన్ని షరతులను విధించింది. ఈ నేపథ్యంలో వైన్స్, బార్లలో డ్రగ్స్ వినియోగాన్ని నిషేధించింది. అలాగే ఈవెంట్లు, పార్టీలలో డ్రగ్స్ వినియోగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. బార్లలో, ఈవెంట్లలో డ్రగ్స్ సరఫరా జరిగినట్టు తెలిస్తే లైసెన్సులు రద్దు చేయడమే కాకుండా కఠిన శిక్షలు కూడా పడే అవకాశం ఉందని పోలీసులు హెచ్చరిస్తున్నారు. జిహెచ్ఎంసీ అధికారులు తమ తమ పరిధిలోని పార్టీలు, ఈవెంట్లపై నిఘా ఉంచాలని, డ్రగ్స్ వినియోగం ఉన్నట్లు తేలితే ఖచ్చితంగా కఠిన శిక్షలు విధించాలని తెలిపింది. 1 గంట వరకు వైన్స్లు, బార్లు, ఈవెంట్లకు పర్మిషన్ ఇవ్వడంపై మందుబాబులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్ణయం వల్ల ప్రభుత్వానికి భారీగా ఆదాయం లభించనుంది. గతంలో రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ అధికార పక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఏమన్నాడు? బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక తాగుబోతు రాష్ట్రంగా మారుస్తుందంటూ అనేక వేదికలపైన ప్రసంగాలు చేశాడు. మేము గనక అధికారంలోకి వస్తే 60,000 బెల్ట్ షాప్లను మూయిస్తాం, వాటి తాట తీస్తామంటూ అనేక హామీలను ఇచ్చాడు. అయితే ప్రస్తుతం అతను చేసినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో ప్రజాపాలన కోసం ఈ ఆబ్కారీ శాఖ పైనే ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది. మద్యం అమ్మకాల ద్వారా వచ్చినటువంటి అమౌంట్ ద్వారా మాత్రమే పాలన కొనసాగించేటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉంది. అయితే డిసెంబర్ 31 రోజు కానీ జనవరి 1 రోజు కానీ ఏదైనా అవాంఛనీయమైనటువంటి ఘటనలు జరిగినా, ఎలాంటి ప్రమాదాలు జరిగినా దానికి పరోక్షంగా రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ 2 రోజుల్లో ఎక్కువ సెలబ్రేషన్లు జరుగుతాయి. ఎక్కువ మద్యం తాగడం వల్ల అనేక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని విశ్లేషకులు వాదిస్తున్నారు. ఇక ఈ అంశం పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.